Hi all of you, welcome to our collections Vaaraahi Collections. ఈ వీడియోలో మీకు చూపించాలనుకుంటున్న శారీ కంప్లీట్ ప్యూర్ డోలా శారీ. అలాగే ఇది మీకు మీ బడ్జెట్లో రీజనబుల్ ప్రైస్తో వస్తుంది. చూడండి, నేను మొత్తం శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. పళ్ళు మంచి వైట్కి grey and combination light blue and khadi border కాదు, జస్ట్ డిజైనర్ సిల్వర్ బార్డర్ వచ్చింది, జస్ట్ చిన్న డిజైన్ వచ్చింది. ఇది మనకి పైన ఇలా ఇవ్వటం జరిగింది శారీకి. అలాగే కింద లైట్ చిప్ వర్క్తో నీట్గా ఇలా ఇవ్వటం జరిగింది. శారీ అంతా కూడా చాలా నీట్గా వచ్చింది. మీ బడ్జెట్లో ఉంటుంది. ప్రైస్ ఎంత అన్నది మీరు నాకు మెన్షన్ చేయండి. కరెక్టా రాంగ్ అనేది నేను చెప్తాను. చిన్న క్లూ ఏంటంటే 700 బిలో ఉంటుంది. ఎగ్జాక్ట్ చెప్పిన వాళ్ళకి, ఎవరైతే ఎగ్జాక్ట్గా కామెంట్లో పెడతారో వాళ్ళకి ఇంకా డిస్కౌంట్ అనేది ఇవ్వటం జరుగుతుంది ఈ శారీస్కి, ఇప్పుడు చూపించే వీడియోస్లో చూపించే శారీస్కి. ఇది పళ్ళు, ఇది అంతా శారీ. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసారా, చాలా బాగా వచ్చింది. మంచి వైట్ కలర్ కాంబినేషన్కి ఆపోజిట్ బ్లౌజ్ రావటం వల్ల లుక్ చాలా బాగా వస్తుంది. అండ్ మీకు ఎవరు వేర్ చేసినా చాలా నీట్గా ఉంటుంది. అండ్ సేమ్ డోలాలో అనదర్ మోడల్. ఇందాక మీకు వైట్ చూపించాను కాబట్టి ఇప్పుడు కంప్లీట్ ఆపోజిట్ బ్లాక్ చూపించడం జరుగుతుంది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే మీకు ఎప్పుడూ నేను చెప్పినట్టే బిఫోర్ వీడియోస్లో కూడా చెప్పాను, కంప్లీట్ ప్యూర్ సాఫ్ట్. ఇది ప్యూర్ సాఫ్ట్ doola sarees అనమాట. మీకు కింద పెద్ద బార్డర్ రావడం జరిగింది, పైన 3-4 ఇంచెస్ 3 ఇంచెస్ బార్డర్ రావడం జరిగింది. మిడ్లో మంచి డిజైన్ ఇచ్చారు చూడండి. ఇది కూడా మీ బడ్జెట్లో మీకు చాలా కంఫర్ట్ ప్రైస్తో వస్తుంది. మన బడ్జెట్లో శారీస్ మిడిల్ క్లాస్ వాళ్ళే. అలాగే ఇది బ్లౌజ్, పళ్ళు. I think నేను ఆల్రెడీ వీడియోలో మీకు మెన్షన్ చేశాను కాబట్టి మీరు ప్రైస్ ఎక్స్పెక్ట్ చేయండి. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి, more collections are available. Just నేను ఒక 3 శారీస్ మాత్రం మీకు చూపిస్తున్నాను. అండ్ ఇంకో కలర్ కాంబినేషన్ వచ్చేపాటికి మంచి పర్పుల్ కలర్కి lavender and purple whatever A colour అయినా ఒకటే కదా, దానికి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ ఇవ్వటం జరిగింది. 2 సైడ్ బార్డర్ ఇవ్వటం జరిగింది. సేమ్ ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్. పళ్ళు, అలాగే ఇది బ్లౌజ్. వీటి ప్రైస్ నేను మెన్షన్ చెయ్యట్లేదు, ఎందుకంటే నేను ఆఫర్ అనేది మీకు పెట్టాను కాబట్టి. మీలో ఎవరైతే కరెక్ట్గా ప్రైస్ చెప్తారో వాళ్ళకి డిస్కౌంట్ అండ్ ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. శారీ అంతా కూడా మీకు మంచి పికాక్స్ అండ్ లీవ్స్ వచ్చినాయి. చాలా కంఫర్ట్గా ఉన్నది అండ్ డిజైన్ కూడా బాగుంది. ఈవెన్ కడితే చాలా నీట్గా ఉంటుంది, క్లాసీ లుక్. బ్లౌజ్ కూడా చిన్న చిన్న బూటీస్ ఇవ్వటం జరిగింది. Thanks for watching.